శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు మరియు అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారి లైవ్ చూద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. ఈరోజు ఇరవయో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు శనివారం. ఈరోజు మనము పంచాంగ విశేషాలు తెలుసుకోబోతున్నాం. ఓం గణానాం త్వాం గణపతిం హవామహే కవిం కవీనాం వృవస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్వదాన స్వన్నోతిమి సీతసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినిపతి ధీనా పవిత్రమతం సరస్వత్య నమః. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం. ఈరోజు శుక్లపక్షంలో చతుర్దశి తిథి మనకు సా సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ఉంటుంది. తర్వాత పౌర్ణమి తిథి ప్రారంభమవుతుంది. తర్వాత ఈరోజు శనివారం. ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రము రెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉదయం వరకు ఉంటుంది. తర్వాత పూర్వాషాఢ నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలము ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమై పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి యమగండము మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు ప్రారంభమై మళ్ళీ సాయంత్రం మూడు గంటల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నట్టు వర్జము ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభమై పది గంటల నలభై నిమిషాలకు పూర్తవుతుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలకు ప్రారంభమై ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు నుంచి పుష్యమి కార్తీక కూడా ప్రారంభమవుతుంది. అందులో భాగంగా ఈరోజు ఉన్నటువంటి శుభ సమయం ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమై పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు శనివారం కాబట్టి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాం. ఆంజనేయ స్వామి దర్శించిన, వెంకటేశ్వర స్వామి ప్రదక్షిణ చేసుకున్న ఈరోజు సర్వం శుభం జరుగుతాయి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని మనం పదే పదే స్మరిస్తూ ఏ కార్యక్రమం చేసినా శుభాలు చేకూరుతాయి. కాబట్టి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందడానికి మనము ఆ యొక్క విష్ణు మంత్రాన్ని మనం తెలుసుకోబోతున్నాం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుర్ప్రచోదయాత్. ఈ యొక్క మంత్రాన్ని విన్నవారికి అందరూ విన్నవారికి అందరికీ సమస్త శుభాలు చేకూరాలని. సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.